హలో అండి, welcome back to our channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నా ఛానల్లోనైతే చాలా ఉన్నాయి. ఈ రోజైతే పగిలిన పాదాలకైతే గుడ్ బై చెప్పేయండి. ఎందుకంటే ఈ వీడియో చూసినాక ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది కాబట్టి కొత్త పాదాలకు welcome చెప్పండి. దీనికోసం అని ఫస్ట్ అయితే ఒక బౌల్ను తీసేసుకొని మనము అందులో ఆవ నూనె వేసుకోవాలండి. ఆవ నూనె మనకి ఎక్కడ కిరాణం షాప్లోనైనా అడిగితే ఇస్తారు, ఎక్కడైనా దొరుకుతుంది జనరల్ స్టోర్లలో. ఒక స్పూన్ ఆవ నూనెని తీసుకున్నాను. ఇంకొకటి ఏంటిది అంటే ఆవ నూనె చాలా మంచిగా యూజ్ అవుతుందండి పాదాలకు. ఇందులో ఫ్యాటీ యాసిడ్స్ చర్మాన్ని లోతుగా తేమని అందిస్తుందండి. దీని ద్వారా చర్మం పొడిబారడం తగ్గిస్తుంది. తర్వాత మనం అందులో వాజ్లెన్ని తీసేసుకోవాలి. వాజ్లెన్ పొడిబారిన చర్మాన్ని తేమగా చేస్తుందండి. పగుళ్ళ నుండి తగ్గి మంచిగా తగ్గిస్తుంది పగుళ్ళు పోవడానికి, చర్మానికి మృదువుగా చేస్తుంది. కాబట్టి ఈ రెండింటిని వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని అయితే కలుపుకోవాలి. అలాగే ఇది మనకు డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ అండి. ఒకటి తీసేసుకొని మనం మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ చేసేసుకొని దీనిని కూడా ఇందులో వేసేసుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్టు స్పూన్ తోటి అయితే మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా ఇదంతా కలవాలి. మొత్తం కలిపేటట్టు దీన్ని రంగరిచ్చేసుకొనైనా, దంచుకొనైనా, రోట్లో వేసుకొనైనా, ఇలానైనా దంచుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఈ బౌల్లో వేసుకొని మూడింటిని మంచిగా మిక్స్ చేసేసుకొని కలుపుకోవాలి. చూడండి నేను కలిపినట్టు ఒక కలపడానికైతే ఒక నిమిషం అయితే పడుతుందండి. ఇది మంచిగా పనిచేస్తుంది. ఇలా కలిపేసుకొని చూడండి, మీరే ఆశ్చర్యపోతారు పాదాలు ఎంత మంచిగా అవుతాయో. చూడ ఇలా కలిపేసుకోవాలి. వన్ మినిట్ టైం అయితే పడుతుంది. ఇవన్నీ మిక్స్ అయ్యేంత వరకు అయితే మంచిగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ట్యాబ్లెట్ కొంచెం మెత్తగా కాకపోయినా కూడా ఇందులోనైతే అవుతుంది, మనకు జెల్లులాగా ఉంటుంది, నూనె కాబట్టి కరిగిపోతుంది. తర్వాత మనకి కలబంద తీసుకోవాలండి. కలబంద ఒక స్పూన్ అంతా తీసేసుకోవాలి. మన ఇంట్లో ఉన్నదైనా పర్లేదు, ఇప్పుడు కిరాణా షాప్లలో వస్తుంది కదా అదైనా పర్లేదు. నేను ఇంట్లో ఉన్నది తీసుకున్నాను. దీనిని కడుగుకున్న తర్వాత చివర్లకు ముళ్ళులు అనేటివి ఉంటాయి, ముళ్ళులను తీసేసుకోవాలి. పైన వన్ సైడు చాక్ తోటి తీసేసుకున్న తర్వాత మనం ఇలా చాక్ తోటి నేను చూపించినట్టల్లా అయితే జెల్ అయితే ఫామ్ అవుతుంది. ఈ జెల్లునైతే ఒక స్పూన్ అంతనైతే మనం తీసేసుకోవాలి. జెల్ ఈజీగానే చేసేసుకోవచ్చండి. చూడండి వీడియోలో చూస్తే అర్థమవుతుంది చెప్పిన దానికంటే. మంచిగా ఇలా చేసుకొని జెల్లును తీసేసుకోవాలి. ఈ జెల్లును కూడా మొత్తం తీసుకున్న తర్వాత ఈ మూడింటిని మంచిగా కడు కలుపుకోవాలి. నేను చూపించినట్టు కలిపేసుకోండి. ఇలా జెల్ అయితే ఎలా వస్తుందో చూడండి. కలబంద జెల్ ఎప్పుడైనా కావాలనుకుంటే ఫేస్కి పెట్టుకోవాలనుకున్నా కూడా ఇలా చేసేసుకుంటే వన్ మినిట్లో కలబంద జెల్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎట్లనైనా ఈజీగా వస్తుంది. ఇది నార్మల్గా మనం కట్ చేస్తే పీసెస్ పీసెస్గా వస్తుంది, మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అదంతా లేకుండా ఇలా చేసేసుకుంటే సరిపోతుంది, ఈజీగా వస్తుంది. దీనిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దీని ఇవి కలబంద కూడా వీటిలో కలిపే విధంగా మంచిగా మిక్స్ చేసేసుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. మనం కాళ్ళనైతే నీట్గా మంచిగా కడుక్కోవాలండి. కాళ్ళనికి మురికి లేకుండా కడుక్కోవాలి. ఎందుకంటే మనం ఈ జెల్ అప్లై చేసినప్పుడు మురికి ఉంటే మళ్ళీ మనకి యూజ్ అవ్వదు కాబట్టి మురికి లేకుండా నీట్గా మంచిగా వాష్ చేసేసుకోవాలి. రెండు కాళ్ళను నీట్గా కడిగేసుకోవాలి. ఒక నిమ్మ చెక్కను తీసుకొని మనం అప్లై చేసి అయినా షాంపూనైనా పెట్టేసుకొని కాళ్ళను కడుక్కుంటే సరిపోతుందండి. కా మంచిగా మురికిపోవాలంటే షాంపూనైనా సబ్బు అయినా లేకపోతే నిమ్మ చెక్కతోటైనా కడుక్కోవచ్చు. నిమ్మ చెక్క పెట్టడం వలన అయితే మనం నిమ్మ తొక్కతోటి రుద్దేస్తే నీట్గా అయిపోతుంది కాళ్ళైతే. నేను చూపిస్తాను చూడండి వీడియోలో. ఇలా కట్ చేసుకున్న నిమ్మకాయను హాఫ్గా తీసేసుకోవాలి. ఒక నిమ్మకాయ తొక్కను తీసేసుకొని మన కాళ్ళకి అప్లై చేసేయాలి. ఫస్ట్ అయితే షాంపూ పెట్టుకున్నా పర్లేదు, ఇలా నిమ్మ తొక్కతోటి రుద్దేసుకున్నా పర్లేదండి. ఇలా మంచిగా ఒక వన్ మినిట్ ఇలా మసాజ్ చేసినట్టు రుద్దండి, మురికంతా పోతుంది. ఇలా రుద్దడం వల్ల ఎంత డస్ట్ ఉన్నా కూడా నీట్గా అయిపోతాయి కాళ్ళు. కాబట్టి ఇలానైతే రుద్దేసుకోండి. One minute or two minutes అయినా పడుతుంది నీట్గా అవ్వాలంటే. మనకి మనం నడిచినప్పుడు డస్ట్ ఫామ్ అయి ఉంటుంది కాబట్టి ఆ డస్ట్ అంతా పోయే విధంగానైతే మంచిగానైతే కడిగేసుకోండి. చాలా మంచి యూజ్ అవుతుంది నిమ్మరసం. ఇలా పిండడం కడగడం చూడండి. వాటర్ వేసి తర్వాత కడుక్కోవాలి మంచిగా. ఇలా కడిగినాక నిమ్మ చెక్క రుద్దిన తర్వాత మంచిగా కడిగేసుకున్న తర్వాత కాళ్ళు అయితే ఫ్రెష్గా అయిన తర్వాత చూడండి తెల్లగా అయిపోతాయి కడిగినప్పుడు. ఇలా వెనుక సైడ్ తిప్పేసుకొని కూడా ఇలా రుద్దేసుకుంటే తెల్లగా అయిపోతాయి. ఎంత పగుళ్ళున్నా కూడా ఇలా చేయడం వల్లనైతే చాలా మంచిగా తగ్గిపోతుందండి. ఒక్క రోజులో తగ్గిపోతుంది. ఇలా ట్రై చేసి అయితే చూడండి, చాలా మంచి యూజ్ అయితే ఉంటుంది. ఇలా వాటర్లో కడుక్కున్న తర్వాత మనము అప్లై చేసుకోవాలి. మనం జెల్లు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ జెల్లును ఇలా మంచిగా రుద్దేసుకోవాలి. నైట్ పెట్టేసుకొని రుద్దుకున్న తర్వాత తెల్ల ఇలా రుద్దేసుకోవాలి. మొత్తం మనం పగుళ్ళు ఎక్కడ ఉంటాయో అక్కడనైతే ఎక్కువ మంచిగా అప్లై చేసేసుకొని రెండు సాక్సులు వేసేసుకున్న తర్వాత నైట్ మొత్తం అలానే ఉంచేసుకొని మార్నింగ్ కడుక్కుంటే సరిపోతుందండి. కాళ్ళ పగుళ్ళు అయితే మంచిగా తగ్గిపోతాయి. చాలా మంచిగా యూజ్ అయితే ఉంటుంది. కాబట్టి కాళ్ళ పగుళ్ళు ఉన్న వాళ్ళైతే ఇలానైతే అప్లై చేసి చూడండి. మంచిగా హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ వేసుకోవడము, ఆయింట్మెంట్స్ తెచ్చుకోవడము ఇవన్నీ ఏమీ లేకుండా మన ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని వాడితేనైతే తగ్గిపోతాయి. చూడండి.